ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన మద్యం పాలసీపై ఇందుకూరుపేట ఎక్సైజ్ సీఐ జీవి ప్రసాద్ రెడ్డి గురువారం మీడియాకు దీనికి సంబంధించిన విషయాలను వివరించారు. ఇందుకూరుపేట మండలంకు సంబంధించి 5 షాపులు, తోటపల్లి గూడూరు మండలంకు 5 షాపులు, ముత్తుకూరు మండలంకు 8 షాపుల్లో మొత్తం 3 మండలాలు కలిపి 18 షాపులను కేటాయించినట్లు వారు తెలిపారు. ఈ నెల 1వ తేదీ నుండి 9వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్లు స్వీకరిస్తామని తెలిపారు. 11వ తేదీ ఉదయం 8 గంటలకు లాటరీ పద్ధతిలో నిర్ణయించిన ప్రకారం ఎంపిక చేసి 12వ తేదీ నుంచి మద్యం షాపులు నిర్వహించుకోవచ్చని తెలిపారు. బడికి, గుడికి దూరంగా ఈ షాపులు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందని సిఐ ఈ సందర్భంగా తెలియజేశారు.
నా పేరు జీవి ప్రసాద్ రెడ్డి. నేను కోవూరు నుంచి ఇందుకూరుపేట స్టేషన్కు ఇటీవల జరిగిన ట్రాన్స్ఫర్లో ఎక్సైజ్ సిఐగా వచ్చాను. ఇక్కడ పదవీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీలో భాగంగా 1వ తేదీ నుంచి లైసెన్సుల స్వీకరణ తీసుకోవడం జరుగుతుంది. లైసెన్సులు ఆన్లైన్లో ఎవరైనా ఎక్కడి నుంచైనా దేశంలో నుంచి అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా 1వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 9వ తేదీ సాయంత్రం 5 గంటలకల్లా ఈ లైసెన్స్ ప్రక్రియ ముగుస్తుంది. 11వ తేదీ లాటరీ. 11వ తేదీ ఎవరెవరికి షాపులు వస్తాయనేది ఆ రోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ తీయటం జరుగుతుంది. 12వ తేదీ నుంచి కొత్తగా ప్రైవేట్ షాపులు ఎవరికైతే లైసెన్సులు వచ్చాయో వాళ్ళు ప్రైవేట్ షాపులు పెట్టుకోవటం జరుగుతుంది. 5 షాపులు, తోటపల్లి గూడూరులో 5 షాపులు, ముత్తుకూరు మండలంలో 8 షాపులు, మొత్తం 18 షాపులు గజెట్లో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ 65 లక్షల రూపాయల స్లాబ్లో ఉన్నాయి. ఈ 18 షాపులు ప్రస్తుతానికి ఎవరైనా అప్లై చేసేవాళ్ళు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అప్లై చేసుకొని వాళ్ళు టోకెన్ నెంబర్ తీసుకుంటే వాళ్ళకి ఎలిజిబుల్ అయ్యిద్ది. రేపు 11వ తేదీ లాటరీకి వాళ్ళందరూ వస్తారు. వెన్యూ చెప్తాము. ఆ వెన్యూకి వచ్చినప్పుడు అక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ తీయటం జరుగుతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 12వ తేదీ నుంచి షాపులు కేటాయించడం జరుగుతుంది. వారు 12వ తేదీ నుంచి బిజినెస్ స్టార్ట్ చేస్తారు వాళ్ళు.